పహల్గాం ఉగ్రదాడి ఘటన జరిగి నెల రోజులు దాటినా దర్యాప్తులో ఎలాంటి పురోగతి లేదు. భద్రతా దళాలు పెద్ద ఎత్తున ఆపరేషన్లు నిర్వహించి అగ్రశ్రేణి ఉగ్రవాదుల్ని మట్టుపెట్టినప్పటికీ ఉగ్రదాడికి బాధ్యులైన వారిని మాత్రం పట్టుకోలేకపోయారు. ఇన్ని రోజులు తప్పించుకున్న ఉగ్రవాదులు పట్టుబడే రోజు ఎంతో దూరంలో లేదని అధికారులు అంటున్నారు.
పహల్గాం ఉగ్రదాడి జరిగి నెల రోజులైనా కేసు దర్యాప్తులో ఇప్పటి వరకు ఎలాంటి పురోగతి లేదు. ఏప్రిల్ ఇరవై రెండున పర్యాటక ప్రదేశం బైసరన్లో ముష్కరులు ఇరవై ఐదు మంది పర్యాటకుల్ని, ఓ స్థానికుణ్ణి కాల్చి చంపారు. వారిని పట్టుకునేందుకు భద్రతా బలగాలు భారీ ఆపరేషన్ చేపట్టాయి. పలువురు అగ్రశ్రేణి ఉగ్రవాదులు హతమైనప్పటికీ పహల్గాం ఘటనకు బాధ్యులైన వారు మాత్రం దొరకలేదు. ఈ కేసును దర్యాప్తు చేస్తున్న జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ ఈ ఘటనతో ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా సంబంధమున్న వేల మంది అనుమానితుల్ని ప్రశ్నించింది. వారిలో ఫుడ్ స్టాల్ యజమానులు, జిప్ లైన్ ఆపరేటర్లు, పోనీవాలాలు ఉన్నారు. వందల మందిని అదుపులోకి తీసుకోవడంతో పాటు దాదాపు వంద మందికి పైగా అనుమానితులపై ప్రజా భద్రతా చట్టం కింద కేసు నమోదు చేసి వేర్వేరు జైళ్లలో నిర్బంధించారు. గతంలో ఉగ్రవాద సంస్థలతో సంబంధాలున్న యువకుల్ని అదుపులోకి తీసుకున్నారు. దర్యాప్తు వేగం పుంజుకునేందుకు ఎన్ఐఏ ముగ్గురు అనుమానితుల ఛాయాచిత్రాల్ని విడుదల చేసింది. అందులో ఒకరిని అనంతనాగ్కు చెందిన ఆదిల్ హుస్సేన్ తోకర్గా గుర్తించారు. మిగతా ఇద్దరు పాకిస్తాన్ పౌరులని తెలిపారు. ఆ ఇద్దరి పేర్లు అలీభాయ్ ఆకా తలాభాయ్, హసీం మూసా ఆకా సులేమాన్ అని ప్రకటించారు. అనుమానితుల సమాచారం తెలిపిన వారికి అధికారులు ఇరవై లక్షల రివార్డు ప్రకటించారు. వారి ఛాయాచిత్రాల్ని అనంతనాగ్లోని వేర్వేరు ప్రాంతాల్లో అంటించారు. ఉగ్రవాదులు బైసరన్కు చేరుకున్న మార్గం తెలుసుకోవడానికి దాడి జరిగిన రోజు మొబైల్ డేటాను, పర్యాటకులు తీసిన దృశ్యాల్ని అధికారులు విశ్లేషించారు. అయినా ఆ ప్రయత్నాలేవీ ఫలించలేదు. ఇప్పటి వరకు ఎలాంటి పురోగతి లేదు. ఉగ్రదాడి ఘటనలో ఎంతమంది పాల్గొన్నది కూడా స్పష్టత లేదు. నలుగురు లేదా ఆరుగురు ముష్కరులు పాల్గొన్నట్లు అధికార వర్గాలు అనుమానిస్తున్నాయి. మతం నిర్ధారించుకునేందుకు కలిమా చదవాలని కోరిన ఉగ్రవాదులు ఆ తరువాతనే పర్యాటకుల్ని కాల్చి చంపినట్లు ప్రాథమిక దర్యాప్తులో వెల్లడైంది. ముష్కరుల్ని పట్టుకునేందుకు భద్రతా దళాలు అవిశ్రాంతంగా ఆపరేషన్ నిర్వహిస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు. ముష్కరులు ఇప్పటి వరకు భద్రతా దళాల కన్నుగప్పి తప్పించుకున్నప్పటికీ వారు పట్టుబడే రోజు ఎంతో దూరం లేదని పోలీసు అధికారులు అంటున్నారు.